యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, మీరు అప్పుడు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వారిలో ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని ఒక ప్రధానమైన వ్యాసాన్ని మనం అధ్యయనం చేద్దాం. అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం, అనాలసిస్ చూద్దాం. యుద్దోన్మాదులు వెనకడుగు వేయక తప్పదు అంటూ హెడ్డింగ్ అండి. కె శాంతరావు గారు రాసిన వ్యాసం అండి ఇది. శాంతరావు గారు అంటే సామాన్యులు కాదండి. వీరి phone number double nine five nine seven four five seven two three. మళ్ళీ ఒకసారి చూడండి, double nine five nine seven four five seven two three. వీరేనండి శాంతరావు గారికి. శాంతరావు గారు ఈ వ్యాసానికి రాసిన పెద్దలు. వీరు ఎవరో కాదు, ఇగో అభ్యుదయ భావజాలంతో మూఢనమ్మకాల పట్ల, అభివృద్ధి నిరోధకుల పట్ల వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తే రీతిలో సమ సమాజ నిర్మాణం కోసం, సోషలిజం కోసం అంకితమైన ఇద్దరు గొప్ప ఆదర్శ దంపతులు. అభ్యుదయ ఫేర్ అభ్యుదయ సంఘాలకు గొప్ప దిక్సూచి, అభ్యుదయ ఉద్యమాలకి ఫైర్ బ్రాండ్ దేవి దేవి గారు, మా శాంతరావు గారు. వీరిద్దరూ ఆ ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శిగా ఉండే వీరు ఆంధ్ర ప్రజానాట్య మండలిలో వీరు అధ్యక్షులుగా ఉన్నారు, తర్వాత కార్యదర్శిగా ఉన్నారు అన్నట్టు. వీరి చేతుల్లో నేను చిన్న కళాకారుడిగా, కార్యకర్తగా పనిచేసిన అనుభవం ఉన్నది. వీళ్ళ వ్యక్తిగత జీవితాలు, వీళ్ళ సైద్ధాంతిక నిబద్ధత, పోరాటం, ఆదర్శం, విలువలు గొప్ప గొప్ప అని ఆ చవి చూసిన అనుభూతి, ఆనందాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మా శాంతరావు గారు రాసిన ఈ వ్యాసాన్ని మనం ఈరోజు మనం అధ్యయనం చేద్దాం అంతర్జాతీయ పరిస్థితుల మీద. ఇటు పక్కన మా దేవి గారు కూడా ఉన్నారు. రైట్. ఇటీవల ఇటీవల మా రాకేష్ మాస్టర్ తమ్ముడు కళానిలయం మనం పెట్టినాం కదా, కళానిలయంలో అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్రంలో ప్రజా కళాకారులు, గాయకుల్ని, రచయితల్ని వాళ్ళందరినీ రప్పించి మూడు రోజులు పాటల శిక్షణ శిబిరం, వీధి నాటకాల శిక్షణ శిబిరం ఏర్పాటు చేసినప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మా శాంతారావు గారు, మేము చదువుకునే మేము ఉద్యమంలో ఉన్నప్పుడు చాలా అందగాడు, సుమన్ గారు లాగా ఉండేది. సినిమా యాక్టర్ సుమన్ ఇప్పుడు ఎట్లనైంది కానీ సుమన్ చూసినట్లు మంచి విగ్రహం, మంచి అందగాడు, మంచి ఉద్యమకారుడు. ఈ మా బంగారు తల్లి ఆ దేవమ్మ గారు, వీరు కవితలు ఎట్లా రాయాలా, పాటలు ఎట్లా రాయాలా, ప్రాసలు ఎట్లుండాలా, వర్ణన ఎట్లుండాలా అని నాకు డైరెక్షన్ నేర్పించిన గొప్ప గురుతుల్యమైన మా తల్లి. ఆ సందర్భంగా మా దగ్గర ఆతిథ్యము ఆలేటాటం వాళ్ళు స్వచ్ఛంద సేవ సంస్థే మేము ఆ కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చాను. మూడు రోజులు మాతోటి గడిపిన గొప్ప అనుభూతి, ఆనందం, అనుభవాలున్న శుభ సందర్భం పురస్కరించుకుని ఇదే స్టూడియోలో వారితో ఓ చక్కటి చారిత్రాత్మకమైన ఇంటర్వ్యూ తీసుకున్న సందర్భం ఇది. యుద్ధం మానవాళిని కకావికలం చేస్తుంది. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, కేవలం మనిషి చేసే విధ్వంసం. బడుగు దేశాల వనరుల దోపిడికి, ఆ దేశ ప్రజల శ్రమ దోపిడికి ఆయుధాలతో భయభ్రాంతులు గావించి ఆయా దేశాలు లొంగ తీసుకోవడానికి సామ్రాజ్యవాద సామ్రాజ్యవాద శక్తులు చేసే దుందుడుకు చర్యలే యుద్ధాల రూపంలో ముందుకొస్తాయి. ఇది చరిత్ర చెబుతున్న పాఠం. ఎంతటి దేశాధినేత అయినా కావచ్చు, గుణపాఠాలు నేరుక యుద్ధ హింసకు యుద్ధ హింసకు కారకుడై కారకుడయ్యాడంటే ఆధునిక అనాగరికుడిగా, నరహంతునిగా మనం జమగట్టవచ్చు. విన్నారండి, అమెరికన్ సామ్రాజ్యవాదులు వాళ్ళకున్న ఆయుధాల అమ్మకమే వాడికి ప్రధానమైన ఉద్దేశం. వాడు ఆయుధాలు అమ్మాలా, ఆయుధాలు అమ్మాలంటే ప్రపంచ దేశాలు మొత్తం కొనాలా, కొంటే ఉపయోగం ఏంది? కొట్లాటలు పెట్టుకోవాలా. కొట్లాటలు పెట్టుకుంటే వాళ్ళు వస్తా ఉంటే మళ్ళీ ఆయుధాలు వీళ్ళకి అవసరం ఉంటుంది. ఇది దీనికోసం ఆయా దేశాలలో ఉన్న, ప్రపంచ దేశాల్లో ఉన్న జనాల్ని మొత్తం వాడు ఏం చేస్తాడంటే యుద్ధాలు పెట్టిస్తూ ఉంటాడు, వినకుంటే వాళ్ళని చంపిస్తూ ఉంటాడు, కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటాడు. ఇదంతా లాభాల కోసం చేస్తున్న అనాగరికమైన దుశ్చర్య యుద్ధోన్మాదులది. ప్రకృతి వైపరీత్యాలతోటి భూమి బద్దలు కావచ్చు, సునామీలు రావచ్చు, ఉల్కలు ఆస్ట్రేలియాలో ఉంటే ఏమైనా పడవచ్చు, పిడుగులు పడవచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు, అగ్నికిళ్ళలాగా మొత్తం తగలబడవచ్చు. కానీ ఇదంతా ప్రకృతి సహజ సిద్ధంగా జరుగుతున్నది. మానవుడి వికృత సహజ సిద్ధం కాదు. పెట్టుబడిదారి సమాజం అమెరికన్ సామ్రాజ్యవాదుల ఉద్దేశపూర్వకంగా సృష్టిస్తున్న యుద్ధాలవే. నాగసాకి కానీ హిరోషిమా కానీ ఈరోజు ఈరోజు జరుగుతున్న ఇరాను ఇజ్రాయెల్ సంబంధించిన యుద్ధానికి సంబంధించింది కానీ చూడండి, ఇరాన్కు మొత్తం మన ఇజ్రాయెల్కి అమెరికాడు బాంబులు పంపిస్తా ఉన్నాడు, శతఘ్నులు పంపిస్తా ఉన్నాడు, రాకెట్లను పంపిస్తా ఉన్నాడు. ఆ మొత్తం పెట్టి ఈరోజు ప్రపంచం మొత్తం ఇరానీ రంగంలో యుద్ధంలో దించాలనే దించిండు, అనుకున్నది అయింది, దించిండు. ఏ రోజు మొత్తం పశ్చిమ ఆసియా ప్రాంతం కానీ మిడిల్ ఈస్ట్ ప్రాంతం కానీ చూడ ఎంత భయంకరంగా ఇదైతాను. దీనికి మూలం అమెరికన్ సామ్రాజ్యవాదులు, దీనికి మూలం వాడి ఆయుధాల అమ్మకం, దీనికి మూలం వాడి దోపిడీ. ఈ దోపిడీ సమాజాన్ని ప్రపంచంలో తుది ముట్టిస్తే తప్ప ఈ ప్రపంచంలో యుద్ధాలు ఆగక మానవు, ఆగుతాయి. అప్పుడే ప్రపంచ శాంతి వరలుద్ది. చూడండి హిరోషిమా నాగసాకి మొత్తం ఎట్లా గంటల వ్యవధిలో లక్షల మంది విధ్వంసం కాబడ్డరు. చూడండి, పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరో తేదీ ఉదయం ఎనిమిది గంటలు పదిహేను నిమిషాలు పాత్ర కాలవేలులో అమెరికా జపాన్ నగరం హిరోషిమాపై ప్రప్రథమంగా అణుబాంబు వేసింది. అలాగే ఆగస్టు తొమ్మిదిన నాగసాకి నగరంపై మరో అణుబాంబు వేసింది. ఈ రెండు బాంబులు ఫలితంగా లక్షల మందికి లక్ష మందికి పైగా మరణించారు. మరో యాభై వేల మందికి పైగా శతగాత్రులయ్యారు. మరికొన్ని వేల మంది ఆ అగ్నికిలలో ఆనవాలు కనిపించక ఆహుతి అయిపోయారు. లక్షలాది మంది రేడియేషన్ ప్రభావానికి రోగగ్రస్తులయ్యారు. పారంపర్యంగా ఇప్పటికీ ఇప్పటికీ ఆ విషమ బాధలు అనుభవిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. అణుబాంబులతో మారణాయులతో ప్రపంచాన్ని పాదగ్రతం చేసుకోవాలనుకుంటున్న అమెరికన్ సామ్రాజ్యవాద రాక్షస దుగ్ధ ఇది. ఈరోజు మొత్తం ముప్పై మూడు దేశాల్లో ముప్పై మూడు దేశాల్లో అమెరికన్ సామ్రాజ్యవాది వాడు ఆయుధాల కోసం వాడు అమెరికన్ సామ్రాజ్యవాదులు జీ సెవెన్ కంట్రీస్ వాళ్ళు, గ్రూప్ సెవెన్ కంట్రీస్ దెబ్బకట దొంగల మూట, ఆ మూటలో ఇంకొక మూట తయారైన వాడు ఇజ్రాయెల్. వీళ్ళంతా ఆయుధాలు అమ్ముకుంటున్న వాళ్ళు. ఇజ్రాయెల్ నూట ముప్పై ఐదు దేశాలకు ఆయుధాలు అమ్ముతాడు. ఒక తొంభై లక్షల మంది ఉన్నవాడు ముప్పై ఐదు కోట్ల మందితో ఉన్న అమెరికన్ సామ్రాజ్యవాది ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మనుగడకు ప్రాణంగా ముప్పుగా వాటిల్లిండు. చూడండి వాళ్ళ దురాక్రమణ, వాళ్ళ దురుద్దేశం, వాళ్ళ యుద్ధోన్మాదం, వాళ్ళ రాక్షసత్వం ఎంత భయంకరంగా ఉన్నదో. సమకాలీన ప్రపంచంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకటి ఇజ్రాయెల్ పాలస్తీనా గాజా, గాజాపై చేసే యుద్ధదాడి. రెండు రష్యా ఉక్రెయిన్ యుద్ధం. పవన్ కళ్యాణ్ ఎట్లనో పవన్ కళ్యాణ్ లాగా ఇక్కడ కనిపించే జెలెన్స్కీ కూడా అక్కడ నటుడు, జోకర్, మేరా నామ్ జోకర్. ఆ జోకరు ప్రెసిడెంట్ అనే ఒక సినిమా తీయడం వల్ల బాగా పబ్లిసిటీ అయిపోయింది. ఇక్కడ గబ్బర్ సింగ్ లాగా మొత్తం జనాల్ని మొత్తం ఉద్ధరిస్తానని ఇప్పుడు ఎక్కడ ఎట్లా వచ్చిండో అట్లా ఉక్రెయిన్లో వచ్చింది. ఉక్రెయిన్లో వచ్చిన తర్వాత అమెరికన్ సామ్రాజ్యవాదులు గతంలో ఇప్పుడు జో బైడెన్ ఎవరైతున్నారో అమెరికన్ ప్రెసిడెంట్ యుద్ధోన్మాది, ప్రపంచ సామ్రాజ్యవాద రథసారథి జో బైడెన్ కొడుకుంటాడు. జో బైడెన్ కొడుకు పేరు హంటర్. ఈ దేశంలో సహజ వాయువులు మొత్తం ఆదాని అంబానీ ఎట్లయితే దుబ్బుకొని పోతుండో అక్కడ ఉక్రెయిన్ దేశంలో అపారమైన సహజ సంపద ఉంది, పెట్రోలు, వాయువులు, వాటిని మొత్తం ఆ మొత్తం ఎవరు బైడెన్ కొడుకు హంటర్ మొత్తం పీల్చి పిప్పి చేసుకొని మొత్తం పోతా ఉన్నాడు. పోతుంటే ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ వచ్చిన తర్వాత దాన్ని బంద్ చేయించాడు. తర్వాత జో బైడెన్ వచ్చిన తర్వాత ఎన్నికలు నిలబడాలంటే బోల డబ్బులు కావాలా జో బైడెన్కి?
George Bush senior junior ఎట్లయితే అమెరికన్ ప్రెసిడెంట్ అయినో అట్లా అధికార దాహం ఎక్కడైనా అంతే, భారతదేశంలో అయినంతే, భారతదేశంలో అయినంతే, ప్రపంచంలో ఎక్కడైనా అంతే. జో బైడెన్ మళ్ళా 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 ఇట్లా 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 నడుస్తూ ఆడలను పిలవబోయి మొగళ్ళని, మొగళ్ళని పిలవబోయి ఆడలను పిలి బుర్ర తక్కువైన తర్వాత కూడా ఆయన అధికారంలో ఉండాలని ఎట్లయితే ఆశపడ్డాడో తర్వాత తన కొడుకును కూడా ప్రెసిడెంట్ చేయాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో అక్కడ పెట్రోల్ సంపదను మొత్తం లాగడం నెంబర్ వన్. వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రపంచంలో అతిపెద్ద సంపద కలిగిన, సహజ సంపద కలిగిన రష్యా, ఆ రష్యాను కూడా ఇంకా ఇంకా ముక్కలు చెక్కలు చేసి పడేసి అక్కడ పుతిన్ అప్పుడు సోవియట్ సోషలిస్టు రష్యా ఉన్నప్పుడు కమ్యూనిస్టుల పరిపాలన అయినప్పటికి కూడా ఇటు ఇప్పుడు పెట్టుబడిదారి వ్యవస్థతో కూడుకున్న రష్యాని మొత్తం గుంజేసేయాలా, పీల్చి పిప్పి చేయాలా. అమెరికా మొత్తం అలాస్కాను ఒకప్పుడు కొన్న తర్వాత, అలాస్కాను ఒకప్పుడు కొన్న తర్వాత అలాస్కా రష్యాకు సంబంధించిన అలాస్కా ప్రాంతాన్ని అమెరికా హస్తగతం చేసుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో అమెరికన్ సామ్రాజ్యవాదులు రష్యానే లాక్కోవాలని ఎన్ని దుష్ట పన్నాగాలు చేసిండ్రో వాటిని ఆపుకోలేక ప్రపంచంలో ఎదురున్న ఎదురులేకున్న కమ్యూనిస్టు సోషలిస్టు దేశాన్ని మేము విచ్ఛిన్నం చేసిన ఆ దేశాన్ని కూడా మింగాలనే ఉద్దేశంతో ఆ దేశం చుట్టూ మొత్తం నాటో కూటమి అనే వీళ్ళు ప్రపంచ యుద్ధోన్మాదుల ఒక దుష్ట కూటమితో మొత్తం ఆక్రమించే క్రమంలో రక్షించుకోవడానికి పుతిన్ చేస్తున్న యుద్ధం ఇదొకటి. దాన్ని తిప్పికొట్టడము, వాళ్ళని వీళ్ళు కొట్టడం, వీళ్ళని వాళ్ళు కొట్టడం, ఈ భాగం మనకి ఇది తెలుసు. మనకు తెలుసు. నేను పదే పదే చెప్తాను, ఎందుకంటే నూరంగా నూరంగా బొరు బొరుసుల నోరు కూడా నున్నగా అవుతుందట. చెప్పిన విషయం చెప్తా అంటే మీకు అర్థం కాల, గుర్తు కాల. మధ్యరాత్రి ఇట్లా తట్టిన పాలస్తీన్లో యుద్ధం ఎందుకు జరుగుతుంది, ఉక్రెయిన్లో యుద్ధం ఎందుకు జరుగుతుంది అంటే ఠక్కిమని చెప్పగలరు. ఎందుకంటే వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం అప్పుడు పొట్టపొడి సక్సర్ ముక్కర చదురామని సామాన్యులు కూడా గోసి పెట్టుకున్న నా తెలంగాణ వీరులు రెండో ప్రపంచ యుద్ధంలో స్టాలిన్ వీరోచిత ఎర్ర సైన్యం విజయకేతనాల గురించి ఇప్పుడు ఇప్పుడు అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇప్పుడు మోడీకి మార్గదర్శకులైన హిట్లర్ నరహంతకుడు సంబంధించిన ప్రతి విషయం అప్పుడు నా తాతలు మా తాతల కాలంలో చెప్తా ఉండేది. వడ్లకొండ ఎల్ల వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో తుపాకి పట్టి పోరాడిన నా తాత చెప్తా ఉండే నేను చిన్నగా ఉన్నప్పుడు మా మేనమామ దేవులపల్లి యాకయ్య గారితో. అంటే అట్లా ప్రపంచంలో జరుగుతున్న వాస్తవిక విషయాలను అధ్యయనం చేసుకోవాలా. ఇప్పుడు మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ముక్కల్లో పాలస్తీన్ మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుందంటే రెండు ముక్కలు మనం అర్థం చేసుకోవాలా. ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు మొత్తం పెట్రోల్ మొత్తం ఉత్పత్తులు మొత్తం కేవలం నూరు నూట పాతిక సంవత్సరాల వరకే ఉంటే తర్వాత అయిపోతుంది.
అమెరికా ఖండంలో ఉండాల్సిన అంత అమెరికన్ సామ్రాజ్యవాదం చేసుకున్నాడు. గల్ఫ్ దేశాలు, గల్ఫ్ అంటే సముద్రంలో చొచ్చుకుపోయిన భూభాగం, అరబ్బుల దేశంలో ఉన్నది అదంతా దుబాయ్ వాడి చేతిలో పెట్టుకున్నాడు అమెరికన్ సామ్రాజ్యవాద చేతిలో. మిగతా ప్రాంతాల పెట్రోల్ సహజ సంపద ఇప్పుడు రష్యాలో కూడా ఉన్నది అన్నట్టు, ఉక్రెయిన్లో ఉన్నట్లు. అయితే ఇది మొత్తం గుంజేసుకోవాలి అమెరికన్ సామ్రాజ్యవాది. గుంజేసుకోవడానికి మొత్తం అదంతా లాగేస్తూనే ఉన్నాడు, దోపిడీ చేస్తూనే ఉన్నాడు. అమెరికన్ బహుళజాతి గుత్త సంస్థలే వాటిని మొత్తం పీల్చి పిప్పి చేస్తున్నది. నెంబర్ వన్, ఇది చైనా తోటే, ఇది రష్యాకు దూరమై మొత్తం ముస్లిం ముస్లిం దేశాలు, అరబ్ దేశాలన్నా అన్ని ఒకవైపు అవుతుంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల గుండెలో రైలు పరిగెత్తుతున్నాయి. వామ్మో వాయో, వీళ్ళు మన పక్కకు పోతే మనకు అవకాశం పోతుంది అని వాడు భయం, అమెరికన్ సామ్రాజ్యవాది భయం. అరబ్బు దేశాలను అదుపులో పెట్టుకోవాలంటే, వాళ్ళని ఆర్డర్ పెట్టుకోవాలంటే చిన్ని పసిగుడ్డు, పసికందు, చిన్న దేశము, చిన్న దేశమైన గాజా ప్రాంతాన్ని మొత్తం ఎక్కడికక్కడ ముక్కలు చెక్కలు ముక్కలు చెక్కలు చేసి యుద్ధం చేస్తే భయపడతారు. ఆయన ఉద్దేశంతో హిరోషిమా నాగసాకి మీద ఇంతమంది అమెరికన్ సామ్రాజ్యవాదులు రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత నా దగ్గర బాంబులను హిట్లర్ ఓడించగలిగినాము గారు ఓడించచ్చుగాక సోవియట్ సోషలిస్ట్ రష్యా ప్రపంచవ్యాప్తంగా నేను వ్యాపారంతో విస్తృతంగా నేను విజృంభిస్తా, నాకు మీరు ఆటంకం వస్తే ఖబర్దార్, గంటలలో లక్షల మంది నేను ఎట్లయితే చంపేసినో హిరోషిమా నాగసాకి అమెరికన్ సామ్రాజ్యవాదులు జపాన్ దేశాల్లో అని బెదిరించడానికి ఎట్లా చేస్తుండ్రు. ఇప్పుడు సేమ్ ఈ ఈరోజు గాజా ప్రాంతాన్ని కూడా మొత్తం అక్కడ భవనాలు కూల్చేస్తూ, హాస్పిటల్ కూల్చేస్తూ, అక్కడ బళ్ళను కూల్చేస్తూ, మసీదులు కూల్చేస్తూ, గుడారాలు దాక్కుంటే గుడారాలకు బాంబులేస్తూ, పరారైతుంటే పరారై వాళ్ళ మీద బాంబులేస్తూ, పసిబిడ్డల్ని, ముసలోళ్ళని, వృద్ధుల్ని, వికలాంగుల్ని అందరినీ చంపేస్తూ, కనీసం మంచినీళ్ళు నీళ్లు కూడా రాని రీతిలో ఎంత బీభత్సం చేస్తుండో అరబ్బు దేశాల ప్రజలారా ఖబర్దార్. మేము మళ్ళా దాదాగిరి గుండాగిరిది ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న రాచ రాక్షసగిరిది. ఈరోజు ప్రపంచంలో ఐదు దేశాలు అయినప్పటికీ కూడా సోవియట్ సోషలిస్ట్ రష్యా పడిపోవును గాక, వెనుక పట్టు పట్టుకో పట్టొచ్చు గాక. చీకటే చీకటి చీల్చుకుంటే సూర్యుడు మళ్ళీ వస్తాడు ఎర్ర జెండా. రష్యాలో మళ్ళీ పుట్టక తప్పదు, మళ్ళీ అక్కడ సోషలిస్ట్ సోవియట్ రష్యా మళ్ళీ రాక తప్పదు. అయితే ఇప్పుడు ఐదు దేశాల్లో అది చైనా కానీ, వియత్నాం కానీ, క్యూబా కానీ, ఉత్తర కొరియా కానీ, లావోస్ కానీ, ఇట్లా ఐదు దేశాలు సోషలిస్ట్ దేశాలతోటి ముఖ్యంగా ముఖ్యంగా చైనా ప్రపంచ సామ్రాజ్యవాదులందరినీ తొడగొట్టే తన్నుడిదంతా మొత్తం ప్రపంచ పెట్టుబడిదారు దేశాలు మొత్తం వంద సంవత్సరాలు వెనుక పోయి ఆర్థిక అప్పులతో అమెరికా కానీ, జపాన్ కానీ, ఇంగ్లాండ్ కానీ, ఇటలీ కానీ, ఫ్రాన్స్ కానీ, జర్మన్ కానీ వాళ్ళ అప్పుల కొప్పులతో వాళ్ళు వాళ్ళు తన్నుకొని వేస్తుంటే చైనా అప్రతిహతంగా వంద సంవత్సరాలు మానవ జాతి దూసుకుపోయినట్టు దూసుకుపోతూ ప్రపంచం మొత్తం తన ఉత్పత్తులు తయారు చేస్తూ ఆ దేశంలో పేదరికం లేకుండా, ఆ దేశంలో నిరుద్యోగం లేకుండా, ఆ దేశంలో సో సోవియట్ సోషలిస్ట్ రష్యా పైన ఎర్ర జెండా పట్టుకొని రెపరెపలాడుతూ సవాలు చేస్తుంటే చైనాని, సోవియట్ సోషలిస్ట్ రష్యాని ఎట్లయితే ముక్కలు చెక్కలు చేసిండ్రో అట్లా చేయాలనే దుష్ట పన్నాగం బెదిరింపుల కోసం జరుగుతున్న యుద్ధం ఈరోజు ఇజ్రాయెల్ యుద్ధం నెంబర్ వన్. ఇప్పుడు నేను చెప్పినట్లు కేవలం తొంభై లక్షల మందితో ఉన్న కేవలం తొంభై లక్షల మందితో ఉన్న ఇజ్రాయెల్ నూట ముప్పై దేశాలకు ఆయుధాలు అమ్ముతుంది. అమెరికన్ సామ్రాజ్యవాదుల సంఖ పట్టుకొని ఉన్నది. ఇద్దరు తోడు దొంగలు వీళ్ళ ఆయుధాలు మొత్తం అమ్మడానికి, వీళ్ళ ఆయుధాలు అమ్మాలంటే ఇతర దేశాలు మొత్తం నూట ము మొత్తం రెండు వందల ముప్పై ఒక్క దేశాల్లో ఈరోజు ముప్పై మూడు దేశాల్లో అమెరికన్ సామ్రాజ్యవాదులు యుద్ధాలు స్టార్ట్ చేసినాయి, నడుస్తూనే ఉన్నాయి, కొట్టుకొని వస్తా ఉన్నారు. ఇంకా ఇతర దేశాలు కూడా విస్తరించాలా? అందుకొరకే ఈరోజు ఇరాన్ ఇరాన్ ఇజ్రాయెల్కి జరుగుతున్న యుద్ధం స్టార్ట్ అయింది. ఇంకా ఎంత విస్తృతంగా యుద్ధం జరిగితే వాడు ఆయుధాలు పోతాయి, వాడు లాభం వస్తుంది. రా, నా దగ్గర ఎట్లాంటి బాంబు ఉన్నదో చూడు, చూసుకో, నా మిసైల్ ఇట్లా ఇసరేసేస్తే ఎంత పవర్ఫుల్గా ఎన్ని ఏరియాలకు మొత్తం కూలిపోతుందో చూడు, ఎంత విస్ఫోటం చెందుతుందో చూడు, పిల్ల జల్లల ముక్కలు చెక్కలు ఎట్లా ఎట్లయితుందో చూడు, భూమి మొత్తం బద్దలు ఎట్లా ఎట్లయితుందో చూడు, ఆ పరిసర ప్రాంతాలు మొత్తం చీకటి చీల్చి చెండాడి ఎట్లా ఎట్లా చేస్తుంది చూడు అని జనాలకు చూపెట్టడానికే వ్యాపార ప్రకటన, వాణిజ్య ప్రకటనలాగా ట్రైల్ చూపెట్టడానికి ఈరోజు పాలస్తీనా మీద బాంబులేస్తున్న రాక్షసత్వపు క్రీడ ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్ సామ్రాజ్యవాదులు, యుద్ధానుమాదులు అట్లా చూపెట్టడం ఒకటి. రెండోది, ఈ బాంబు ఎంత పవర్ఫుల్ ఉంది, ఆ బాంబు ఎంత పవర్ఫుల్ ఉంది, ఈ బుల్లెట్ ఎంత పవర్ఫుల్ ఉంది, ఆ మిసైల్ ఎంత పవర్ఫుల్ ఉందని టెస్ట్ చేయడానికి ఒక ల్యాబ్ లాగా చేస్తున్న యుద్ధం ఇది. విన్నరా ప్రజలారా? విన్నరా అమెరికన్ సామ్రాజ్యవాదులు? లేదు పెట్టుబడిదారి సమాజం, పెట్టుబడిదారి సమాజం లాభం కోసం వాడు ప్రపంచ మానవాళిని చంపి పడేయగలుగుతాడు. ఈ రోజు అణుబాంబులు కనుక మొత్తం పేలితే ప్రపంచవ్యాప్తంగా యుద్ధమే ఇప్పుడు జరిగితే వెయ్యి సార్లు ఈ భూగోళం, వెయ్యి సార్లు ఈ భూగోళం భస్మం అయిపోతుంది, పేలిపోతుంది. అంత శక్తివంతమైన బాంబు మొత్తం మానవుడు తయారు చేసుకున్నాడు. దేనికి ఎవడు కారుకోడు? పెట్టుబడిదారి సమాజం లాభం అనే దుర్మార్గమైన మానవ సమాజంలో వచ్చిన దుర్మార్గమైన ఒక పరిణామ క్రమం. పెట్టుబడిదారి సమాజాన్ని మొత్తం అధపాతాళానికి తొక్కుతే తప్ప ప్రైవేట్ ఆస్తులతోటి ఆయుధాలతోటి ఉన్న సమాజాన్ని సర్వనాశనం చేస్తే తప్ప యుద్ధాలు జరగవు, పెట్టుబడిదారుడు ఉండడు, లాభాలు ఉండవు, మొత్తం ప్రపంచం శాంతి మొత్తం వరదిల్లుద్ది. దీనికి సంబంధించి ఇంకా మిగతా విశేషాలు మనం చూద్దాం. దొంగే దొంగ దొంగ అని అర్చన చందంగా నరహంతకుడిగా పేరు పొందిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కొత్త పల్లవిని అందుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా అమెరికాతో సహా వివిధ దేశాలు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా. చూడండి, సిరిన్ అబు అక్లే అనే ఒక ఇజ్రాయెల్ బిడ్డ, పాలస్తీనా బిడ్డ, ఆమెని అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదులు అట్లాగే ఆ దేశంలో ఉన్న ఇజ్రాయెల్ దేశంలో నరహంతక సైనికులు ఎంత దుర్మార్గంగా ఆ జర్నలిస్టుని చంపేసిందో చూడండి. ఈరోజు ఇరాన్లో జరుగుతున్న ఈ మారణ హోమం చూడండి. ఇదిలో ఉండగా ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధ ఛాయలు కొత్తగా తెర మీదకు కమ్ముకొస్తున్నాయి. హమాస్కు మద్దతుగా లెబనాన్ ఎప్పటి నుండో ఎప్పటి నుండో ఇజ్రాయెల్పై ప్రతిఘటన వాణిని వినిపిస్తున్నది. తాజాగా ఇజ్రాయెల్ గోలన్ హైట్స్ ఫుట్బాల్ కోర్టుపై బాంబు దాడి జరిగింది. ఇది లెబనాన్లోని హిజ్బుల్ ఉగ్రవాదుల పని అంటూ
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిరసనగా ప్రదర్శనలు అల్లరి చేయడం కోసం ఇరాన్ నిధులు సమకూర్చుకుంటుందని ఆరోపిస్తున్నాడు. ఇటీవల అమెరికా పర్యటనలో ఆ దేశ ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలాగే వాపోయాడు. విశేషం ఏమిటంటే అదే సందర్భంలో యుద్ధోన్మాది నెతన్యాహు అంతర్జాతీయ కోర్టులు అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది విద్యార్థులు కలిసిన యువలోకం ఆగ్రహంతో నినదించింది, దిష్టి బొమ్మలో తగలబెట్టింది. ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్కు ఒత్తాసు పలుకుతున్న విషయం ఎల్లలకు తెలిసింది. అయితే అయితే ఇదంతా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్ చేస్తున్న కుట్రగా నెతన్యాహు అభివర్ణించాడు. అక్కడ ఆగాలా? తనకు వ్యతిరేకంగా యుద్ధంలో చేస్తున్న వారిని ఇరాను హిజ్బుల్లా ఈడియట్స్ అని కూడా నిందించాడు. గాజాను ఆదుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా నిధులు వస్తుంటే వాటిని హమాస్ ఉగ్రవాద సంస్థ కైంకర్యం చేసి తన స్వప్రయోజనాల కోసం వాడుకుంటుందని ఏకరువు పెట్టాడు. పైగా పాలస్తీన్కు వ్యతిరేకంగా తాము చేస్తున్న యుద్ధం దాడి న్యాయబద్ధమేనని సమర్థించుకున్నారు. యుద్ధాలు యుద్ధ దాడులు చేయడం ఎందుకు, ఇలా యుద్ధ దాడులు చేయడం ఎందుకు అని ఇలా ప్రేలాపనలు పేలడం ఎందుకు? ఉన్మాదులు ఇలానే ప్రవర్తిస్తారని మానసిక నిపుణుల అభిప్రాయం. అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ ప్రెసిడెంట్ పోటీలో ఉన్న కమలా హారిస్ తో సహా కాల్పుల విరమణకు ఇదే సరైన సమయం అని ఒత్తిడి చేస్తున్నారు. కారణాలు ఏమైనా కానీ ఆయన నెతన్యాహు తాను పెట్టిన పట్టిన కుందేలుకు మూడే కళ్ళన్న చందంగా మూర్ఖంగా వ్యవహరిస్తున్నాడు. మధ్యధరా సముద్రం తూర్పు తీరం సుమారు అరవై కిలోమీటర్ల పొడవు, వంద కిలోమీటర్ల వెడల్పు గల గాజా పట్టే, గాజా స్ట్రిప్ ప్రాంతాల్లో దాదాపు పాతిక లక్షల మంది పాలస్తీనులు నివసిస్తున్నారు. దీనిపై ఇజ్రాయెల్ ఆధిపత్య పాలన సాగుతున్న ఇజ్రాయెల్ సైనికులు నిత్య మారణాయుధాలతో పాలస్తీనా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. హింసాత్మక చర్యలు పాల్పడుతుంటారు. ఈ సైనిక దాడులకు విదేశీ జర్నలిస్టు సైతం బలైపోవడం గమనార్హం. గత పది నెలలుగా సాగుతున్న యుద్ధ దాడిని ఖండిస్తూ ఇప్పుడిప్పుడే విద్యార్థి యువజన లోక వీధులకు వస్తున్నది. పాలస్తీనులు సంఘీభావం ప్రకటిస్తున్నది. సుమారు నలభై వేల మంది ప్రజానికం ఈ యుద్ధ దాడికి బలైన విషయం తెలిసిందే.